Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను చాలా స్మూత్గా, చూసారా, చాలా స్మూత్గా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేంత స్మూత్గా ఉండి, చూసారా పాకం ఎలా పీల్చుకుందో. నేను పాకం గారెలు చేశాను. మా సైడ్ అయితే పాకం గారెలు అంటారు, కొంతమంది బెల్లం మినపగారెలు అంటారు. మా సైడ్ అయితే పాకం గారెలు అంటారు, మీరేమంటారో ఒకసారి చెప్పేయండి. చూసారు కదా పాకం ఎలా పీల్చుకుందో, చాలా అంటే చాలా స్మూత్గా టేస్టీగా చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు ఎలాగ మనకి త్వరలో రాబోతుంది శ్రావణ మాసం. శ్రావణ మాసం ప్రతి పూజలో మనకి పాకం గారెలు అయితే తప్పనిసరిగా ఉండాలి కదా. చూడండి, మా సైడ్ అయితే వీటిని అయ్యప్ప స్వాములు మాల వేసుకుంటారు కదా, వాళ్ళకి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చాలా సింపుల్గా చేశాను. చూసారు కదా, బెల్లం మినపగారెలు, అదేనండి పాకం గారెలు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్. ఎలాగ మనకి శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇంకా నేర్చుకుంటే, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు నేర్చుకుంటే మనకు ఉపయోగపడుతుంది. చాలా స్మూత్గా ఉన్నాయి చూసారు కదా, బాగా పీల్చుకునే పాకం కూడా. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేశారంటే మనకి స్మూత్గా వస్తాయి, పాకం కూడా బాగా పీల్చుకుంటాయి. ఓకేనా? మరి ఇలా చేయాలంటే ప్రాసెస్ అయితే చూసేయాలి కదా, ఒకసారి ప్రాసెస్ చూసేయండి. ఓకేనా? ముందుగా నేనైతే మినపప్పు నానబెట్టుకుంటున్నాను. నేను ఈసారి అయితే తొక్క మినపప్పే తీసుకుంటున్నాను. చూడండి, గ్లాస్తో రెండు గ్లాసుల మినపప్పు అనేది నానబెట్టుకుంటున్నాను నేను. ఒక్కసారి బాగా కడిగేసుకుని పప్పుని మునిగేంత వరకు నీళ్ళు వేసుకుని ఒక నాలుగు గంటల పాటు, నాలుగు టు ఐదు గంటల పాటు నానబెట్టుకుందాం దీన్ని. ఓకేనా? నానబెట్టేసుకున్నాను నేను. ఒక్క నాలుగు టు ఐదు గంటల పాటు మనం ఈ పప్పుని ఇలా నాననిద్దాము. మనకు పప్పు అయితే నానిపోయింది. నేను ఐదు గంటల పాటు నానబెట్టుకున్నాను. కొంచెం బయటకు వెళ్ళడం వల్ల లేట్ అయిపోయింది. సో నేను ఐదు గంటలు అయితే నానబెట్టుకొని నానబెట్టుకున్నాను. చూసారు కదా పప్పు ఎలా నానిపోయిందో. ఇప్పుడు బాగా క్లీన్ చేసేసుకుందాం దీన్ని. ఖాళీగా ఉన్న గిన్నె వేసుకుని శుభ్రం చేసేసుకుందాం, తొక్కంతా తీసేద్దాము. చూడండి, పప్పు అయితే నేను క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం గారెలకి పాకం పెట్టుకుందాం. ఓకేనా? చూడండి, అక్కడక్కడ కొంచెం ఒకటి రెండు తొక్కలున్నా పర్లేదు, ఏమవదు. ఇలా శుభ్రంగా కడుక్కుంటే సరిపోద్ది. ఇప్పుడు పాకం పట్టేసుకుందాము. నేను పావు కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. దాంట్లో ఒక మీడియం గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను నేను. వాటర్ వేసి ఇప్పుడు మనం పాకం అనేది పట్టుకోవచ్చు. చూడండి, బాగా జిగురు పాకం అయితే రావాలి. ఇది ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత మళ్ళీ వడకెట్టుకుందాం దీన్ని. బెల్లం మనకు కరిగేలోపు మనం ఇది పప్పు పిండి ఆడేసుకుందాము. గట్టిగా కాకుండా బాగా బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుందాము. నీళ్ళు ఎక్కువ వేయకూడదు, ఓన్లీ టూ త్రీ స్పూన్స్ వేస్తే సరిపోద్ది. ఓకేనా? చూడండి, పిండి అయితే ఇలా ఆడుకుంటే సరిపోద్ది మనకి. ఇది ఇప్పుడు వేరే బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసేసుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకుంటే మనకి గారెలు అనేవి బాగా వస్తాయి. ఓకేనా? ఒక్క ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకుందాం దీన్ని. బాగా కలుపుకుంటే మనకి గారెలు అనేవి బాగా వస్తాయి. పిండి ఏ పిండి అయినా సరే బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మనకు బెల్లం కూడా కరిగిపోయింది. దీన్ని ఒకసారి క వడకట్టేసుకుని మళ్ళీ ఇదే దాంట్లో పెట్టేసుకోవచ్చు. చూడండి, నేనైతే వడకట్టేసుకున్నాను, మళ్ళీ ఇందులోనే వేసేస్తున్నాను. ఇప్పుడు బాగా జిగురుగా వచ్చి అంటే మనం పట్టుకుంటే నూనె ఎలా జిగురుగా ఉంటుందో ఆ జిగురుతనం వచ్చేంత వరకు మనం పాకాన్ని మరిగించుకుందాము. చూడండి, మనకు పాకం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు పక్క స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు మనకి గారెలు వేసుకోవడానికి ఆయిల్ అయితే పెట్టేసుకుందాము దీని మీద. అంటే పాకం వేడిగా ఉన్నప్పుడే గారె గారెలు కూడా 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 వేసేసుకోవాలి, పాకం చల్లారకూడదు. ఓకేనా? చూడండి, పాకంలో నేను ఒక మూడు యాలకులు దంచుకుని వేసుకుంటున్నాను. చూపించండి, పాకం మనకి ఇలా ఉంటే సరిపోద్ది. మనకి నూనె పెట్టుకుంటే అలా జిగురుగా అనిపిస్తుందో అలా అనిపించాలి. ఈ పాకం ఇంకా మరిగే లోపల మనకి ఈ నూనె అనేది వేడెక్కిపోద్ది. ఓకేనా? చూడండి, మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. దాన్ని సిమ్లోనే ఉంచుకుని ఇప్పుడు మనం గారెలు వేసుకుందాము. పాకం ఎప్పుడు వేడిగానే ఉండాలి, అస్సలు చల్లారకూడదు. ఒకవేళ మీకు గోరెచ్చగా ఉన్నా సరే మళ్ళీ స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడైతే గారెలు వేసేసుకుందాము. నేనైతే గరిటెతో వేస్తున్నాను. గరిటను ఒకసారి తడుపుకుని చెయ్యి ఒకసారి తడుపుకుందాము. గరిటె మీద ఇలా వేసేసుకుని పల్స్ వేసుకుంటే మనకి పాకం అన్నది బాగా పీలుస్తాయి. పల్స్గా చిన్నవి ఇలా వేసుకుంటే ఇలా ఓకేనా? చూసారా ఎంత ఈజీగా పడిపోయిందో. వేసిన ప్రతిసారి గరిటె తడుపుకుంటే సరిపోతుంది మనకి. కొద్దిగా కొద్దిగా తీసుకుంటే మనకి సన్నంగా వస్తాయి. ఇలా చిన్నవి వస్తాయి, గుండ్రంగా సన్నగా వస్తాయి. పాకం కూడా బాగా పీల్చుకుంటాయి. చూసారా, ఇలా బేగానే పడిపోతాయి. చూసారా, ఇలా మొత్తం అన్నీ వేసేసుకుందాము. చూసారా ఎంత పలుసుగా వేసుకున్నానో. మనం వేగినవి అన్నీ తిరగేసుకుందాము. చూసారు కదా, వీటికి మామూలు సాయి మినపప్పు కన్నా తొక్క మినపప్పు అయితేనే బాగుంటుంది, కనిపించడానికి బాగుంటుంది. ఇలా పలుసుగా వేసుకుంటే మనకి చిన్నవి పలుసుగా వేసుకుంటే చూసాయా చూసారా ఎంత అందంగా వచ్చినాయి. బాగా వేపుకుని అప్పుడు పాకంలో వేసుకుందాం. ఓకేనా? చూసారు కదా ఎంత నీట్గా వస్తున్నాయో. చూడండి, మనకి గారెలు అనేవి మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు తీసేసుకొని మన పాకంలో వేసేసుకుందాము. వేసిన ప్రతిసారి పాకం వేడిగా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఓకేనా? పాకం వేడిగా ఉండాలి. చూసారా సౌండ్ వస్తుంది, అలా సౌండ్ రావాలి. పాకం వేడిగా ఉంటేనే గారెలు పాకం పీల్చుకుంటాయి. ఓకేనా? చూసారా మనం వెయ్యగానే చియ్యమంటున్నాయి. అలా అంటే కనుక మనకు పాకం వేడిగా ఉన్నట్టే. ఇప్పుడు ఇంకో వాయి వేసేసుకుందాము. ఇంకో వాయి వేసుకుంటున్నాను. ఓకే, అన్నీ ఇలా వేసేసుకుందాము. గుండ్రంగా భలే వస్తున్నాయి కదా, అన్నీ ఇలా వేసేసుకుందాము. ఓకేనా? ఇవి వేగే లోపల ఇవి పాకం పీల్చుకుంటాయి. ఓకేనా? చూడండి పాకం ఎలా పీల్చుకున్నవి అవి కూడా తెలిసిపోతుంది కదా, పైకి పీల్చుకున్నట్టు భలే వచ్చినాయి గుండ్రంగా కదా. చేసిన వంట మనకి పర్ఫెక్ట్గా వస్తే అదొక సాటిస్ఫాక్షన్ కదా. సూపర్ వస్తున్నాయి. ఇవి కూడా ఏగిపోయాయి మనకి. ఇవి కూడా మనం పాకంలో వేసేసుకుందాము. చాలా బాగా వచ్చినాయి కదా. చూసారా, ఇప్పుడు కూడా చుయ్యి అంటున్నాయి. చల్లారిపోయింది, మళ్ళీ వేడెక్కించుకున్నాను నేను. చూడండి, ఓకేనా? ఇంకా నాలుగు అవుతాయి, అవి కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇవి కూడా వేగేసాయి. ఇవి కూడా తీసేసుకుని ఇట్లే వేసేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి పాకం గారెలు అనేవి రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఇవి బాగా చల్లారిన తర్వాత తింటే మనకి బాగా పాకం అంతా బాగా అబ్జర్వ్ చేసుకొని బాగా స్మూత్గా మెత్తగా ఉంటాయి. ఓకేనా? చూసారు కదా ఎంత ఈజీగా చేసేసానో పాకం గారెలు. ఇవి ఈ ప్రసాదం వచ్చేసి అయ్యప్ప స్వామికి బాగా ఇష్టమైనవి పాకం గారెలు. చాలామందికి ఇష్టం ఉంటుంది కదా పాకం గారెలు అంటే. ఎక్కువ స్వాములకి ప్రసాదంగా పెడతారు ఇవి. చూసారు కదా ఎంత ఈజీగా చేసానో, చాలా బాగా వచ్చినాయి కదా. ఇవి చల్లారిన తర్వాత తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఓకేనా? చూసారు కదా ఎంత ఈజీగా చేసానో. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.